ఎంతో రుచిగా ఎంతో యమ్మీగా ఉండేటువంటి కాకరకాయ ఫ్రై రెసిపీని షేర్ చేస్తున్నానండి. దీనికి కానీ నేను ఒకే ఒక కాకరకాయని యూజ్ చేశాను అనమాట. అది కూడా కొంచెం ముదిరి గింజపట్టు ఉంటుంది చూడండి, అలాంటివి కాకరకాయ ఫ్రైకి ముఖ్యంగా ఈ రెసిపీకి చాలా బాగుంటుంది అనమాట. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతే కనుక బాణలు పెట్టేసుకున్నాను. 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని దాంట్లో 1 టీ స్పూన్ నిండా కచ్చాబచ్చా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. అది కొంచెం ఫ్రై అవుతుండగా ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 2-3 ఎండుమిర్చి ముక్కలు యాడ్ చేసుకుంటామండి. అదేవిధంగా ఫ్రెష్ కరివేపాకు కొంచెము ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. ఈ పోపు వేగి వెల్లుల్లి మంచి అరోమా వస్తుందండి. వేగిన తర్వాత చాలా బాగుంటుంది అనమాట స్మెల్. కర్రీకి కూడా అది మంచి రుచిని అరోమాని ఇస్తుంది. ఇప్పుడు టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ కారం వేసుకుని మనం ఈ విధంగా చక్రాల్లో కట్ చేసుకున్నటువంటి కాకరకాయ ముక్కల్ని యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా కాకరకాయకి గింజ పట్టు ఉంటే చాలా బాగుంటుందండి ఇందాక చెప్పుకున్నట్టు. ఇంకా దీన్ని మంచిగా ఫ్రై అవనిస్తాము. అలా ఫ్రై అయ్యే క్రమంలో ఇక్కడ మనము రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుని దాన్ని మంచిగా ఫ్రై అవనిస్తాం అనమాట. ముక్కంతా ఉడిలిపోయి చక్కగా మనకి క్రిస్పీగా అయిపోతుంది. ఒక 5 నిమిషాల్లో వేగిపోతుందండి. ఈ విధంగా మనకి కొంచెము క్రిస్పీగా ఇలా వేగిపోయిన తర్వాత ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ బెల్లం యాడ్ చేసి దాంట్లో 1 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకున్నాను అనమాట. ఇది కొంచెం కరుగుతూ ఈ కాకరకాయ పీసెస్ అన్నిటికీ కోట్ అయిపోతుంది ఆ బెల్లము సిరప్. చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. మీకు బెల్లం యాడ్ చేయడం ఇష్టం లేదంటే కనుక బెల్లం యాడ్ చేసే ముందు అక్కడితోటి రెసిపీని ఆఫ్ చేసేయచ్చు. బెల్లం యాడ్ చేసుకుంటే ఏంటంటే ఆ టేస్ట్లు అన్నీ కూడా ఎన్హాన్స్ అవుతాయండి. ఇంకా ఆల్మోస్ట్ మన కర్రీ అయిపోయిందండి. నేను బౌల్లోకి తీసేసుకున్నాను. ఇంకా వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని తింటూ ఉంటే ఉంటుందండి, అద్భుతంగా ఉంటుందన్నమాట. ఆ పప్పులన్నీ కూడా అంటే కాకరకాయ విత్తులన్నీ కూడా వేగి క్రిస్పీగా భలే భలే బాగుంటుంది. కొంచెం ఉప్పగా కారంగా కొంచెము లైట్ వెల్లుల్లి ఫ్లేవర్తో బెల్లం తీపితో అద్భుతంగా ఉంటుందండి.